వరంగల్ జిల్లా ఐ జె యు నూతన కమిటీ బుధవారం ఏకగ్రీవంగా ఎన్నిక. వరంగల్ జిల్లా ఐ జె యు నూతన కమిటీ బుధవారం ఏకగ్రీవంగా ఎన్నిక కాగా గురువారం గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు ఐ జె యు వరంగల్ జిల్లా అధ్యక్షులు శ్రీరామ్ రామచందర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున టపాసులు పేలుస్తూ సంబరాలు చేసుకున్నారు. అనంతరం పలువురు జర్నలిస్టులు నూతన కమిటీకి అభినందనలు తెలియజేస్తూ నూతన కమిటీ జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించేలా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి మట్టా దుర్గా ప్రసాద్, ఉపాధ్యక్షులు కుర్న వెంకటేశ్వర్లు, జన్నుస్వామి, జాయింట్ సెక్రటరీ బొమ్మగాని అశోక్, చింతనూరి రాజు, కార్యవర్గ సభ్యులు బాబర్, హుస్సేన్ పాషా, అక్రమ్, సీనియర్ నాయకులు సంగోజు రవి, పిన్నా శివకుమార్, బుదారపు శ్రీను, బొడ్ల రవీందర్, విజయ్ రాజ్, నయీం పాషా, పెరుమాండ్ల మధుసూదన్, కందుల శ్రీధర్, దువ్వెల పూర్ణచందర్, పారిజాతం, సంతోష్ రాజేందర్, ఇస్మాయిల్, సాజిద్ పాషా, ఓం ప్రకాష్, కూచన సంతోష్, గణేష్, బషీర్, జన్ను శ్యామ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.